అందరికీ నమస్కారం. ఈరోజు కథ ప్రేయసి రావే ఎపిసోడ్ నంబర్ పన్నెండు. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. స్నేహ కోసం వెతుకుతున్న ప్రశాంత్కి స్నేహ కనిపించక పిచ్చి పట్టేలా ఉంది. మొత్తం వెతుకుతూ ఒక కారు దగ్గర ఆపి చరణ్కి కాల్ చేశాడు. రేయ్, ఏమైనా తెలిసిందా? గుడి దగ్గర సీసీటీవీ ఫుటేజ్ చూసాంరా, తను గుడికి వచ్చిన అరగంటకే అక్కడి నుండి వెళ్ళిపోయింది అంటాడు చరణ్. ఛ, ఎక్కడికి వెళ్ళుంటుంది అని కార్ దిగి డోర్ గట్టిగా వేశాడు. ఆ సౌండ్ను బట్టి తను చాలా కోపంగా ఉన్నాడని అర్థమైంది చరణ్కి. ఏం కాదురా, తను వచ్చేస్తుంది, నువ్వు కంగారు పడకు అన్నాడు. కంగారు పడకుండా ఎలా ఉండన్రా అసలు తను అంటూ ఆగి, రే చరణ్, వాడేమైనా స్నేహాని అన్నాడు. ప్రశాంత్ మాట పూర్తి కాకుండానే, కిడ్నాప్ చేసుంటే ఈ పాటికి నీకు ఫోన్ వచ్చి ఉండేది కదా అన్నాడు చరణ్. తను కనిపించట్లేదు అన్న క్షణం నుండి ప్రాణం పోతున్నట్టుగా ఉందిరా, తనకేమైనా అయితే నేను కూడా ఉండను అన్నాడు ప్రశాంత్ వణుకుతున్న గొంతుతో. దాన్ని బట్టే తెలుస్తుంది ప్రశాంత్ స్నేహపై ప్రాణాలే పెట్టేసుకున్నాడని. ఏం చెప్పాలో, ప్రశాంత్ని ఎలా కూల్ చేయాలో తెలియక సైలెంట్గా ఉన్నాడు చరణ్. ఇంటికి రాక గుడిలోనూ లేక ఇంకెక్కడికి వెళ్తుందిరా అనుకుని ఏదో గుర్తొచ్చి, రేయ్ నేను మళ్ళీ చేస్తాను అని ఫోన్ పెట్టేసి వెంటనే కారెక్కి, నువ్వక్కడే ఉంటావు అనుకుంటున్నా మిర్చి, ఇదే నేను చేసే ఆఖరి ప్రయత్నం అనుకుని స్టార్ట్ చేశాడు. పది నిమిషాల్లో తను అనుకున్న ప్లేస్కి చేరుకుని కార్ దిగి తన ప్రాణమైన స్నేహ కోసం చుట్టూ చూస్తున్నాడు ప్రశాంత్. ఇంటికి తాళం వేసింది. గార్డెన్లో చూశాడు, కనిపించలేదు. మిర్చి అని అరుస్తూ ఇంటి చుట్టూ చూశాడు. స్నేహ జాడలేదు. ఎక్కడికి వెళ్ళిపోయావే? నీకోసం ఎక్కడని వెతకాలి? పిచ్చి పట్టేలా ఉంది, ఒక్కసారి కనిపించవే అనుకుంటూ ఏడుస్తూ అక్కడే కూర్చునిపోయాడు. తన బాధ చూసి ఆ దేవుడే కరిగిపోయాడేమో, వర్షం రూపంలో కురుస్తున్నాడు. లేదు, నువ్వు కావాలనైతే ఇలా చేయవు, ఖచ్చితంగా వాడే ఏదో చేసుంటాడు, వాడిని రోజు వదలను అంటూ ఆవేశంగా వెళ్తున్న వాడల్లా టక్కున ఆగిపోయి పక్కకి చూశాడు. ఏడుస్తూ తననే చూస్తున్న స్నేహ కనిపించింది. ఆ క్షణం తనకి ఊపిరి మళ్ళీ ఆడుతూ పోతున్న ప్రాణం తిరిగి వచ్చినట్టుగా అనిపించింది. వేగంగా వెళ్ళి స్నేహాన్ని పట్టుకొని, నువ్వు బానే ఉన్నావా అని అడిగాడు. అని తల ఊపింది స్నేహ. తన నుదుటిన ముద్దు పెట్టి గట్టిగా హగ్ చేసుకున్నాడు. నేనెంత భయపడ్డానో తెలుసా, అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు అన్నాడు. స్నేహ నుండి ఎటువంటి రియాక్షన్ లేకపోవటంతో కోపంగా, నేను నిన్నే అడుగుతున్నాను, ఈ టైం వరకు ఎక్కడికి వెళ్ళావు, ఇప్పుడు ఎక్కడి నుండి వస్తున్నావు, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటూ ఆపకుండా ప్రశ్నిస్తున్న ప్రశాంత్ కళ్ళల్లో బాధ కోపం చూస్తూ కన్నీళ్లతో ప్రశాంత్ని హగ్ చేసుకుంది. ఏమైంది స్నేహ, are you okay అన్నాడు ప్రశాంత్.
Not okay Prashanth గారు అంటూ తనని చుట్టేసి చిన్నపిల్లలా ఏడుస్తుంది. అసలు ఏమైంది స్నేహ, నువ్వెందుకు ఇంతలా ఏడుస్తున్నావు అన్నాడు కంగారుగా. అప్పటికి కొంచెం కూలయ్యి ప్రశాంత్ని వదిలి, ఈరోజు నాన్న బర్త్డే, అందుకే నేను కొంచెం ఎమోషనల్ అయ్యాను అంది స్నేహ. ఆ విషయం నాకు పొద్దునే చెప్తే నీకోసం ఉండేవాడిని కదా మిర్చి, ఎందుకిలా చెప్పు, నీ వల్ల మేమెంత కంగారు పడ్డాం అన్నాడు ప్రశాంత్ కొంచెం కూల్గా. I'm sorry అంది స్నేహ తల దించుకొని. చేయాల్సింది చేసి ఇప్పుడు సారీ చెప్తే అయిపోదు అన్నాడు సీరియస్గా. స్నేహ ఏం మాట్లాడలేదు, సైలెంట్గా తల దించుకునే ఉంది. ఇంకా వర్షంలో తడిచింది చాలు, పద వెళ్దాం అని ముందుకు కదిలాడు ప్రశాంత్. వెళ్తున్న ప్రశాంత్ చెయ్యి పట్టుకుని ఆపి, ఈ రాత్రికి ఇక్కడే ఉందాం అంది స్నేహ. ఇక్కడా? ఇక్కడెలా ఉంటాం, కీవేస్ ఉంది కదా అన్నాడు. నాకు ఇంకో దారి తెలుసు, మీరు ఒప్పుకుంటే తీసుకెళ్తాను అంది. చూడు, ఇప్పుడు ఈ పైపులు పట్టుకొని ఎక్కమంటే నా వల్ల కాదు, ముందే చెప్తున్నా అంటాడు ప్రశాంత్. పైప్ ఎక్కనవసరం లేదు, కిటికీలో నుండి దూకితే చాలు అంది స్నేహ. వాట్ అన్నాడు అర్థం కానట్టు. నాతో రండి అంటూ ప్రశాంత్ చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళింది. ఆ ఇంటికి వెనక వైపు నుండి ఉన్న తలుపు గడియ తీసి లోపలికి రండి అన్నట్టుగా సైగ చేసింది స్నేహ. ఏంటో నువ్వు నాతో అడ్వెంచర్స్ చేయిస్తున్నావు, ఈ టైంలో ఎవరైనా చూస్తే ఖచ్చితంగా దొంగలు అనుకుంటారు అన్నాడు ప్రశాంత్ చుట్టూ చూస్తూ. లోపలికి వెళ్ళాక ఇంకో రూంలోకి వెళ్ళటానికి తలుపు లోపల నుండి లాక్ చేసి ఉండటంతో సరిపోయింది, ఇప్పుడు ఈ వరండాలోనే తెల్లార వరకు ఉందామా, అది కూడా తడిచిన బట్టలతో, నా వల్ల కాదు తల్లి రా అంటూ వెళ్తున్న ప్రశాంత్ని ఆపింది. మళ్ళీ ఏంటి అన్నాడు విసుగ్గా. ఒక్క నిమిషం అని రూమ్కి ఉన్న గ్లాస్ డోర్ ఒక సైడ్కి జరిపి కిటికీ బోల్టులు తీసేసి గ్రిల్ తీసి పక్కన పెట్టింది. నోరు తెరిచి చూస్తున్నాడు ప్రశాంత్. ఏయ్ ఏంటిది అన్నాడు. నాకు అలవాటే, ఎప్పుడైనా లేట్ నైట్ వస్తే ఇలాగే లోపలికి వెళ్ళేదాన్ని, విష్ణుగడి ట్రైనింగ్ అంటూ వాళ్ళని తలుచుకుని వస్తున్న కన్నిటిని తుడుచుకొని లోపలికి రండి అంటూ కిటికీలో నుండి లోపలికి దూకింది. ఇల్లంతా చూస్తూ అక్కడ అమ్మ నాన్న విష్ణుతో ఉన్న మెమోరీస్ అన్నీ గుర్తు చేసుకుని ఏడుస్తున్న స్నేహాన్ని చూసి వెళ్ళి తన చుట్టూ చేతులు వేసి, మీ అమ్మ నాన్న ఎప్పుడూ నీతోనే ఉంటారు మిర్చి, నీ ఆనందంలో నువ్వు నవ్వితేనే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు అన్నాడు. Thank you Hitler అని ప్రశాంత్ చుట్టూ చేతులు వేసి హక్ చేసుకుంది. బట్టలు తడిగా ఉన్నాయి స్నేహ, జలుబు చేస్తుంది, త్వరగా మార్చుకుంటే బెటర్ అన్నాడు ప్రశాంత్. అప్పుడు ప్రశాంత్ని వదిలి రండి అంటూ ఒక రూమ్కి వెళ్ళింది స్నేహ.
గట్టిగా గాలి వదిలి బయట వర్షం, ఎదురుగా ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య, రొమాంటిక్ వెదర్, అన్రొమాంటిక్ పెళ్ళాం. వామ్మో, పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేస్తున్నాయి. కంట్రోల్లో ఉండురా ప్రశాంత్ అని ఫోన్ తీసి ఇది కూడా తడిచిపోయింది అని ఫోన్ని తుడిచి వరలక్ష్మికి చరణ్కి ఫోన్ చేసి స్నేహ కనిపించిందన్న విషయం చెప్పాడు. వర్షం పడుతుంది కదా నానమ్మ, పొద్దున్నే వస్తాం అని వరలక్ష్మికి చెప్పి ఫోన్ పెట్టేసి స్నేహ కోసం చూశాడు. మిర్చి ఎక్కడా అన్నాడు వెతుకుతూ. హా వస్తున్నా అని ఒక డ్రెస్ తీసుకొచ్చి ప్రశాంత్కి ఇచ్చింది. ఇవెక్కడివి? విష్ణువి, వాడప్పుడప్పుడు ఇక్కడ ఉండిపోతూ ఉంటాడు, వాడి కోసం కొన్నవి, మీకు కూడా సెట్ అవుతాయి, వేసుకోండి అంది స్నేహ. Thank you అని వాటిని తీసుకొని వాష్రూమ్ అన్నాడు. ఈ రూమ్లో ఉంది, వెళ్ళండి అంటూ చేయి చూపించింది. ఓకే అని వెళ్తూ మరి నువ్వు అన్నాడు. నేను నా రూమ్లో ఫ్రెష్ అవుతాను అంది స్నేహ. ఓకే అని చెప్పి వెళ్ళాడు. స్నేహ తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కబోర్డ్ ఓపెన్ చేసి ఏం వేసుకోవాలా అని చూస్తుంది. ఈ చీర నీకోసం కొన్నాను, ఒక్కసారి వేసుకో, ఇందులో ఒకసారి నిన్ను చూడాలనుంది అన్న లక్ష్మి మాటలు గుర్తొచ్చి దాన్ని తీసుకొని, సారీ అమ్మా, అప్పుడు మీ విలువ తెలియలేదు, అందుకే మీరేం చెప్పినా పెడచెవిన పెట్టేదాన్ని, ఇప్పుడు కావాలన్నా మీరు నాతో లేరు అంటూ అదే సారీ తీసి కట్టుకోవటానికి ట్రై చేస్తుంది. సిల్క్ సారీ కావటంతో చేతుల్లో నుండి జారిపోతుంది. స్నేహకి అసలు వాళ్ళమ్మ వాళ్ళు ఎలా కట్టుకుంటారో ఈ సారీస్ అనుకుంటూ ట్రై చేస్తూ ఉంటుంది. ఫ్రెష్ అయ్యి వచ్చిన ప్రశాంత్ స్నేహ ఇచ్చిన బట్టలు వేసుకుని తన కోసం చూస్తున్నాడు. ఎంతసేపటికి రాకపోవటంతో స్నేహ రూమ్ దగ్గరికి వచ్చి వేసి ఉన్న రూమ్ డోర్ కొట్టి వెంటనే ఓపెన్ చేశాడు. స్నేహ వెయిట్ అని చెప్పేలోపు ప్రశాంత్ డోర్ తీసేయటంతో సగం చీర కట్టుకుని నుంచున్న స్నేహాన్ని చూసి సారీ అంటూ వెనక్కి తిరిగాడు. మీరసలు డోర్ కొట్టి ఒక నిమిషం ఆగాలని తెలీదా? వెంటనే అలా తీసేస్తారా అంది స్నేహ కోపంగా. అరే సారీ చెప్పాగా, నేనేమైనా కలగన్నానా నువ్వు ఈ అవతారంలో ఉంటావని? అయినా డోర్ గడియ పెట్టుకోవచ్చు కదా, తప్పు నువ్వు చేసి నన్నంటావేంటి మిర్చి అన్నాడు. వాట్, అసలు చీర కట్టుకోవటం రాక నేనేడుస్తుంటే ఏంటి మీ గోల అంది స్నేహ. రానప్పుడు ఎందుకు ప్రయోగాలు, వేరే డ్రెస్ వేసుకోవచ్చుగా అన్నాడు ప్రశాంత్ వెనక్కి తిరగకుండానే. హా మీరు వస్తారని మీకోసమే అంది స్నేహ వెటకరంగా. అసలే కష్టంగా కంట్రోల్ చేసుకుంటుంటే ఇలాంటి సిచ్యువేషన్సే రావాలా నాకు అనుకుంటూ, నేను హాల్లో ఉంటాను, తమరు త్వరగా కానిచ్చిరండి అంటూ వెళ్తున్న ప్రశాంత్ని ఆగండి అని పిలిచింది స్నేహ. ఏంటి అన్నాడు వెనక్కి తిరగకుండా. మీరు కొంచెం హెల్ప్ చేస్తే నేను మేనేజ్ చేస్తాను అంది చిన్నగా. అమ్మో నా వల్ల కాదు, నువ్వే ఎలాగోలా కట్టుకో అన్నాడు ప్రశాంత్. ప్లీజ్, ఇక్కడ మీరు నేనే ఉన్నాం కదా, ప్లీజ్ అంది రిక్వెస్ట్ చేస్తూ.
అదే కదా నా భయం అంటూ కళ్ళు కిందికే పెట్టి వెనక్కి తిరిగాడు. స్నేహ ప్రశాంత్ దగ్గరికి వచ్చి తన చీర ఇచ్చింది. వణుకుతున్న చేతులతో దాన్ని పట్టుకొని ఏం చేయాలి అన్నాడు. మీరు సినిమాలు చూడరా అంది నవ్వుతూ. చూస్తాను, కానీ ఇవన్నీ నాకు తెలీదు అన్నాడు. ఓకే నేను చెప్తాను అంటూ స్నేహ ఇన్స్ట్రక్షన్స్తో చీర కట్టడంలో హెల్ప్ చేశాడు ప్రశాంత్. హమ్మయ్య అంటూ వెళ్తున్న ప్రశాంత్ చెయ్యి పట్టుకుని ఆపింది. వెనక్కి తిరిగి ఏంటి అన్నట్టుగా చూశాడు. అటూ ఇటూ తిరుగుతూ నేనెలా ఉన్నాను అంది. అమ్మాయిలా ఉన్నావు చాలా అన్నాడు విసుగ్గా. ఎందుకంత కోపం, ఇప్పుడు నేనేం చేశాను అంది స్నేహ. ఈ కోపం నీ మీద కాదే, పరిస్థితుల మీద. నిన్నిలా చూసి నేనెంత కంట్రోల్ చేసుకుంటున్నానో తెలుసా అనుకుంటూ, ఏం లేదు, నాకు కాస్త తలనొప్పిగా ఉంది, నేను పడుకుంటాను అన్నాడు ప్రశాంత్. సరే ఇక్కడే పడుకోండి అంది స్నేహ. అలాగే అని బెడ్ మీద పడుకున్నాడు. ఎంతసేపటికి నిద్ర పట్టక అటూ ఇటూ తిరుగుతున్నాడు. ఆకలిగా ఉంటే నిద్రలా పడుతుంది ప్రశాంత్ గారు, ఉండండి మీకోసం ఏమైనా ఉన్నాయేమో చూసి తీసుకొస్తాను అంది స్నేహ. ఇక్కడేముంటాయి, ఏం వద్దులే నువ్వు ఇక్కడే ఉండు అన్నాడు ప్రశాంత్. ఒక్క నిమిషం అండి, నా ప్రయత్నం నేను చేస్తాను అంటూ వెళ్తూ ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి అంటూ, మీరిక్కడే ఉండండి నేను ఇప్పుడే వస్తాను అంటూ ఫోన్ తీసుకొని వెళ్ళింది. కాసేపటికి స్నేహ సగం తడిచిపోయి వచ్చింది. హే మిర్చి, ఏంటిలా తడిచిపోయావు, అసలు ఎక్కడికి వెళ్ళావు అన్నాడు ప్రశాంత్. తన రెండు చేతుల్లో ఉన్న రెండు జామకాయలు చూపించి, వీటి కోసం కిచెన్లో చూశాను, ఏమీ లేవు, మీకు ఆకలిగా ఉంటుందని పెరట్లో ఉన్న జామ చెట్టుకి ఇవి కనిపిస్తే తెచ్చాను, తినండి అంటూ ప్రశాంత్కి ఇచ్చింది. ప్రశాంత్ అవి తీసుకుని thank you చెప్పి ఇలా రా అని స్నేహ చెయ్యి పట్టుకుని కూర్చోబెట్టి తడిచిపోయిన తన తల తుడవటం స్టార్ట్ చేశాడు. నేను తుడుచుకుంటాను, ముందు మీరు తినండి అంటూ ప్రశాంత్ చేతిలో టవల్ లాక్కుబోయింది. ష అంటూ తనే తుడుస్తున్నాడు. తనని రెప్ప వేయకుండా చూస్తున్న స్నేహాన్ని చూసి ఏమైంది అంటూ కనుబొమ్మలు ఎగరేశాడు. ఏం లేదు అంటూ ప్రశాంత్ని హక్ చేసుకుంది. ప్రశాంత్ కూడా తన చుట్టూ చేతులు వేసి ఏంటి మేడం ఏమైంది అన్నాడు. నా మీద మీ ప్రేమ చూసి అంటూ ప్రశాంత్కి కనబడకుండా తన కన్నీళ్లు తుడుచుకుంది. తనని వదిలి దీనికే ఇలా అయిపోతే ఎలా, ఇంకా చాలా ఉన్నాయి అన్నాడు. అంటే అని అర్థం కానట్టు చూసింది స్నేహ. అంటే అని స్నేహ కురులు చెవి వెనకపెట్టి దోసిలిలో తన ముఖాన్ని పట్టుకుని తన కళ్ళలోకి చూస్తూ కొంచెం కొంచెంగా ముందుకొస్తున్నాడు. అప్పటికే తడిచిపోయి ఉండటంతో స్నేహ చిన్నగా వణుకుతూ ప్రశాంత్ షర్టు కాలర్ గట్టిగా పట్టుకుంది. ప్రశాంత్ స్నేహ నుదుటిన బుగ్గ మీద ముద్దు పెట్టి తన కళ్ళలోకి చూశాడు. సిగ్గుతో తన కనురెప్పలు వాల్చేసింది స్నేహ.
తన సిగ్గునే అంగీకారంగా భావించి స్నేహ పెదవులు అందుకున్నాడు ప్రశాంత్. తన ప్రేమని ముద్దులోనే చెప్తున్న ప్రశాంత్ షర్టు కాలర్ ఇంకాస్త గట్టిగా పట్టుకుంది స్నేహ. కాసేపటికి తనను వదిలి తన వైపు చూశాడు ప్రశాంత్. సిగ్గుపడుతూ ప్రశాంత్ని హక్ చేసుకుంది. తనని ఎత్తుకుని బెడ్ వరకు తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టాడు. స్నేహకి కంగారుగా అలజడిగా అనిపించటంతో అదురుతున్న గుండెని చేత్తో పట్టుకుంది. Don't worry స్నేహ, ఇప్పుడు నేను నిన్నేం చేయను అన్నాడు ప్రశాంత్ నవ్వుతూ. నువ్వు పూర్తిగా సిద్ధపడే వరకు నేను నిన్ను ఇబ్బంది పెట్టను, ఓకేనా అన్నాడు. ఇంత అర్థం చేసుకునే హస్బెండ్ దొరికితే ఏ ఆడపిల్ల అయినా ఏమంటుంది? I love you Prashanth గారు, మీరు లేకపోతే నేను లేను అంటూ లేచి కన్నీళ్లతో ప్రశాంత్ నుదుటిన ముద్దు పెట్టి హక్ చేసుకుంది. ప్రశాంత్ స్నేహ చెంప నిమిరి ఏం ఆలోచించకుండా పడుకో అంటూ తనని పడుకోబెట్టి తన పక్కన పడుకున్నాడు. ప్రశాంత్ని గట్టిగా పట్టుకుని పడుకుంది స్నేహ. పొద్దున్నుండి స్నేహాన్ని వెతికే పనిలో అలసిపోయిన ప్రశాంత్ వెంటనే నిద్రలోకి జారుకున్నాడు. ప్రశాంత్ పడుకున్నాక లేచి తననే చూస్తూ, మనిద్దరి మధ్యలోకి ఇంకొకరిని నేనెలా రానివ్వగలను ప్రశాంత్ గారు? మీకు దూరంగా నేను బ్రతకగలనా? నేను వద్దనుకున్నా మీ ప్రేమ నన్ను వదలనిస్తుందా? కానీ మీరు బాగుండాలంటే నేను మీకు దూరం అవ్వాలి అనుకుంటూ ప్రశాంత్ బుగ్గ మీద ముద్దు పెట్టి తనని చూస్తూ నిద్రలోకి జారుకుంది. ఇక ప్రజెంట్లోకి వచ్చేద్దాం. వెయిట్ వెయిట్, మరి అంతలా ప్రేమించిన అతన్ని నువ్వెందుకు దూరం చేసుకున్నావు? అసలు ఆ రోజు గుడి దగ్గర నుండి నువ్వెక్కడికి వెళ్ళావు అని అడిగాడు అబ్బాయి. చెప్తాను అబ్బాయి అంటూ మళ్ళీ చెప్పటం మొదలుపెట్టింది స్నేహ. గతం. ఆ రోజు నేను గుడి నుండి ఇంటికి వెళ్తుండగా స్నేహ గుడి నుండి ఇంటికి వెళ్తుంటే స్నేహ పాత ఆఫీస్ మేనేజర్ రవి కనిపించాడు. అతన్ని చూసి ఆటో ఆపమని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళింది. స్నేహాన్ని చూసిన ఆయన కంగారు పడుతూ, స్నేహ నువ్వా, ఎలా ఉన్నావు అని అడిగాడు. అతని మొహంలో కంగారు గమనించిన స్నేహ, నేను బాగున్నాను సార్, మీరెలా ఉన్నారు అని అడిగింది. అతను చుట్టూ చూస్తూ, బాగున్నాను, నేను వెళ్తాను అన్నాడు. ఎందుకంత కంగారు పడుతున్నారు, ఎనీ ప్రాబ్లం అని అడిగింది స్నేహ. అదేం లేదు, నేను వెళ్తాను అన్నాడు కంగారుగా చెమటలు తుడుచుకుంటూ. అతని చేతులు కూడా వనకటం గమనించిన స్నేహ వెళ్తున్న అతని చెయ్యి పట్టుకుని ఆపి, మీరెందుకు ఇంత కంగారు పడుతున్నారు, అది కూడా నన్ను చూసి అంది అనుమానంగా చూస్తూ. నేను నిన్ను చూసి ఎందుకు కంగారు పడతాను, నాకు కొంచెం పనుంది, వెళ్ళాలి అన్నాడు అతను. ఎదుటి మనిషి కళ్ళలో కంగారు భయం తెలుసుకోలేని అమాయకురాల్ని కాదు నేను. నా గురించి మీకు బాగా తెలుసు, ఏమైందో చెప్పండి, లేదా నేను నా స్టైల్లో అడగాల్సి వస్తుంది అంది స్లీవ్ మడత పెడుతూ. చెప్తాను స్నేహ, నువ్వేదో చేస్తావని కాదు, ఇప్పుడు నీకు చెప్పకపోయినా నువ్వెలా అయినా తెలుసుకుంటావు, అందుకే చెప్తున్నాను. పరంధామయ్య విషయంలో మీడియాకి వీడియోస్ నువ్వే లీక్ చేశావని అతనికి తెలిసిపోయింది స్నేహ. అందుకే అందుకే అని బ్రుకుటి ముడిపెడుతూ అడిగింది స్నేహ. నన్ను కిడ్నాప్ చేసి నీ గురించి వివరాలు తెలుసుకుని నిన్ను చంపటానికి ప్లాన్ చేశారు. కానీ అందులో మీ అమ్మ, నాన్న, విష్ణు చనిపోయారు అన్నాడు. స్నేహ షాక్ అయింది. తనిప్పటి వరకు అది యాక్సిడెంట్ అని అనుకుంది. ఆ మేనేజర్ షర్ట్ కాలర్ పట్టుకుని ఏంటి నువ్వనేది అంది. నిజం స్నేహ అన్నాడు అతను. నీ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని నన్ను వదిలేశారు. మీ అమ్మ నాన్న చనిపోవటానికి కారణం పరంధామయ్య. కానీ ఏమైందో తెలీదు. అతనికి కూడా ఆ తర్వాతి రోజు జైలు నుండి రిలీజ్ అవ్వగానే యాక్సిడెంట్ అయింది. నెల రోజులు కోమాలో ఉండి నెల క్రితమే కోమాలో నుండి బయటికి వచ్చాడు. నేను చేస్తున్న జాబ్కి రిజైన్ చేసి వేరే ఉద్యోగం చేసుకుంటున్నా స్నేహ అన్నాడు స్నేహ కళ్ళలోకి చూడలేక తలదించుకొని. అప్పటికే స్నేహ కళ్ళు కోపంతో ఎర్రగా అయిపోయాయి. అతని షర్టు కాలర్ వదిలి కోపంగా చూస్తూ చాచి పెట్టి కొట్టింది. ఎంత గట్టిగా కొట్టిందంటే అప్పటి వరకు ఎవరి పనుల్లో వాళ్ళున్న వాళ్ళంతా స్నేహ కొట్టిన సౌండ్కి ఒక్క పది సెకండ్లు ఆగి స్నేహ వైపు, రవి వైపు చూసి మళ్ళీ ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు. చెయ్యి విదిలించుకుంటూ, ఇది నువ్వు నా గురించి వాళ్ళకి చెప్పినందుకు కాదు, నీ వల్ల అమాయకులైన ముగ్గురి ప్రాణాలు పోయినందుకు. ఖచ్చితంగా నువ్వు దీనికి బదులుగా జీవితంలో నరకాన్ని అనుభవిస్తావు, చూస్తూ ఉండు అంటూ వేలును చూపించి అక్కడి నుండి వచ్చేసి ఆటో ఎక్కి డ్రైవర్కి ఒక అడ్రస్ చెప్పి పోనివ్వమంది. డ్రైవర్ ఆశ్చర్యపోయి సరే అని స్నేహ చెప్పిన అడ్రస్కి పోనిచ్చాడు. అక్కడికి వెళ్ళాక ఆటో అతనికి డబ్బులిచ్చి లోపలికి వెళ్తుంటే సెక్యూరిటీ వాళ్ళు అడ్డుకున్నారు. తనున్న కోపంలో ఎవరిని లెక్క చేసే పరిస్థితిలో లేదు. సెక్యూరిటీ ఇద్దరిని ఒక్క తోపు తోసి లోపలికి వెళ్ళింది. సీసీ కెమెరాలో నుండి చూసిన లోపల మినిస్టర్, సెక్యూరిటీ గార్డ్స్ స్నేహాని ఆపాలని చూడబోతే వారి దగ్గర ఉన్న గన్ను లాక్కొని, నేను అసలే తిక్కలో ఉన్నాను, నా దారికి ఎవ్వరు అడ్డు రావద్దు అంటూ వాళ్ళకి గన్ను గురి పెడుతుంది. వాళ్ళు తిరిగి స్నేహకి తుపాకీ గురి పెట్టగా స్నేహ కొంచెం కూడా బెదురు లేకుండా చూస్తుంది. అసలు విషయం పిఏ పరంధామయ్యకి చెప్పటంతో వెంటనే కిందికొచ్చాడు. అతను ఫస్ట్ టైం స్నేహాని డైరెక్ట్గా చూడటం. తుపాకీలు దించమని గన్మెన్లకే చెప్పి, ఇక్కడికి ఎందుకు వచ్చావు అన్నాడు పరంధామయ్య. నిన్ను చంపడానికి అంది స్నేహ. దానికి బదులుగా చిన్నగా నవ్వి లోపలికి రా అన్నాడు. నువ్వెవడివిరా నన్ను లోపలికి పిలవటానికి అంటూ తుపాకీ గురిపెట్టింది. పరంధామయ్య చుట్టూ చూసి అందర్నీ బయటికి వెళ్ళమని సైగ చేశాడు. దాంతో అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. పరంధామయ్య నవ్వుతూ కిందికొస్తూ, ఆడదానివి నువ్వేం చేస్తావు? నీ బదులుగా నీ వాళ్ళు పోయారని నీ మీద జాలితో నిన్ను వదిలేశాను. ఇప్పుడు నువ్వొచ్చి నన్ను చంపుతా అంటే గాజులు తొడుక్కుని కూర్చుంటా అనుకున్నావా అంటాడు. ఏం చేస్తావు? నన్ను కూడా చంపేస్తావా? నాకు నువ్వంటే భయం లేదు, బ్రతకాలన్న ఆశ లేదు. నేను చచ్చే చివరి క్షణంలో అయినా నిన్ను చంపే ఈ లోకం విడిచి వెళ్తా అంటుంది స్నేహ.
పరంధామయ్య నవ్వుతూ, నిన్ను చంపను, నీ ప్రాణం నీ దగ్గర లేదు కదా, ఎవరి దగ్గరో ఉంది, ఆ ఎవరినో లేపేస్తాను, నిన్ను బ్రతికున్న శవాన్ని చేస్తాను అన్నాడు. స్నేహ అర్థం కానట్టు చూస్తుంటే, ఇంకా అర్థం కాలేదా? నీ అమ్మ నాన్నని చంపానని నన్ను నెల రోజులు కోమాలో ఉండేలా చేసిన నీ మొగుణ్ణి, నువ్వు ప్రాణంగా ప్రేమిస్తున్న నీ ఏమని పిలుస్తావు, అదే హిట్లర్ని నీకు కాకుండా చేస్తా అని నవ్వుతూ ఉంటాడు. చేతిలో ఉన్న గన్ను వదిలేసి, ప్రశాంత్ నిన్ను కోమాలోకి వెళ్ళేలా చేశాడా అంటుంది. వాడే వాడే నన్ను ఈ స్థితికి తీసుకొచ్చాడు. వాడి మీద పగ, నీ మీద పగ రెండూ తీరాలంటే వాడిని చంపటమే కరెక్ట్ అన్నాడు ఆవేశంగా. నువ్వు చేసే అక్రమాలను బయటపెట్టినందుకు ముగ్గురి అమాయకుల ప్రాణాలు పోయాయి. అయినా నువ్వు మళ్ళీ ఇంకొకరి ప్రాణం తీయాలి అనుకుంటున్నావు. నువ్వు అసలు మనిషివేనా అంటుంది. నేను మనిషినో కాదో, నువ్వైతే మనిషివేగా, కాపాడుకోని మొగుడి ప్రాణాన్ని. Your count down start అంటాడు. నీ బెదిరింపులకి బెదిరిపోయే రకాన్ని కాదు నేను. నువ్వు నా ప్రశాంత్ని ఏం చేయలేవు అని వార్నింగ్ ఇచ్చి వచ్చేస్తుంటే, నీ మొగుడికి నువ్వు దూరంగా ఉంటేనే అతని ఆయుష్ పెరుగుతుంది, ఆలోచించుకో జింకపిల్ల అంటూ నవ్వుతున్నాడు పరంధామయ్య. అతని మాటలు వినిపిస్తున్న శూన్యంలోకి చూస్తూ ఏదో లోకంలో ముందుకు నడుచుకుంటూ వెళ్తుంది. అలా నడుచుకుంటూ ఒక పార్క్ దగ్గరికి వెళ్ళి అక్కడ బల్ల మీద కూర్చుని రెండు చేతుల్లో ముఖం పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది స్నేహ. నా వల్లే నా వల్లే మీరు నాకు దూరం అయ్యారు, నేనే మిమ్మల్ని చంపుకున్నాను అంటూ ఏడుస్తూ ఉంటుంది. కాసేపటికి నార్మల్ అయ్యి గంటసేపు అక్కడే కూర్చుని ఒక నిర్ణయానికి వచ్చి ఒకసారి ఇంటికి వెళ్ళాలనిపించి అక్కడి నుండి నడుచుకుంటూ ఇంటికి వస్తుంది స్నేహ. అప్పుడే ప్రశాంత్ తను కనిపించటం లేదని తన కోసం ఏడుస్తూ ఉండటం చూసి తన దగ్గరికి వెళ్లకుండా దూరం నుండే చూస్తూ ఉంటుంది. మీకు నేనంటే ఎందుకింత ఇష్టం హిట్లర్? ఇప్పటి వరకు నాకెవరూ లేరు అనే భ్రమలో ఉన్నాను. మీరొక్కరు చాలు వాళ్ళందరూ లేని లోటు తీర్చడానికి. నేను మిమ్మల్ని ఎప్పటికీ వదలను అని ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఈలోగా ప్రశాంత్ చూడటం, వాళ్ళు ఆ నైట్ అక్కడే ఉండిపోవటం జరిగాయి. పొద్దున్నే ముందుగా లేచిన ప్రశాంత్ తనని గట్టిగా పడుకున్న స్నేహాన్ని చూసి లేవటం ఇష్టం లేక కదలకుండా అలాగే ఉన్నాడు. ఎప్పటికో మెలకువ వచ్చిన స్నేహ బద్ధకంగా లేచి కళ్ళు మూసుకుని ఉన్న ప్రశాంత్ని చూసి నాకంటే ముందే పడుకున్నాడు, ఇంకా లేవలేదేంటి అనుకుంటూ ఉండగా ప్రశాంత్ పక్కకు జరిగి స్నేహాన్ని చుట్టేశాడు. అతని కౌగిలిలో ఇరుక్కుపోయి గాలాడక విడిపించుకోవటానికి ట్రై చేస్తుంది స్నేహ. అయినా ప్రశాంత్ ఇంకా పట్టు బిగించటంతో, దొంగ బాబాలా దొంగ నిద్ర నటిస్తున్నారా? మీ వేషాలాపి నన్ను వదలండి, ఊపిరాడట్లేదు అంది స్నేహ.
కుంభకర్ణుడి కజిన్ సిస్టర్లా పడుకుంది నువ్వు, తిరిగి నన్నంటున్నావా అన్నాడు చేతులు తీయకుండానే. హా, నేను కొంచెం ఎక్కువ నిద్రపోతా అంది స్నేహ. నిద్రపోతే పర్లేదు, నిజాల్ని కూడా కల అనుకునే రోగం ఒకటి ఉందిగా తమరికి అంటాడు. వాట్, నాకా? నాకు అలాంటి రోగం ఉందని నాకు తెలియదే, మీకెలా తెలుసు అంది అనుమానంగా చూస్తూ. అదే మిర్చి, ఆ రోజు నైట్ మీ ఇంటికి వచ్చా అని ఆగిపోయి అప్పుడు బల్బు వెలిగి నాలుక కరుచుకొని స్నేహాన్ని వదిలి నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ అక్కడి నుండి జంప్ అయ్యాడు ప్రశాంత్. ఆ రోజు నైట్ అంటే ఏ రోజు అని ఆలోచించుకుంటూ కూర్చుంది స్నేహ. ఫ్రెష్ అయ్యి వచ్చిన ప్రశాంత్ స్నేహ ఇంకా అదే ఆలోచనలో ఉండటంతో మిర్చి అని పిలిచాడు. స్నేహ పలకలేదు. ఓయ్ మిర్చి అన్నాడు దగ్గరికొచ్చి. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి ఏంటి అన్నట్టు చూసింది. నేనిప్పుడు మీ ఇంటికి వచ్చాను అని ఆలోచిస్తున్నావా? అవును అన్నట్టు తలూపింది. అదే నువ్వు ఒకసారి కిడ్నాప్ అయితే ఇంటికి తీసుకొచ్చాను కదా, అది కలే అనుకున్నావు కదా ఫస్ట్ అన్నాడు. హా అంది ఆలోచిస్తూ. హా అదే కదా నేను కూడా చెప్దామనుకుంది అన్నాడు ప్రశాంత్ నవ్వుతూ. మీరు నా దగ్గర ఏం దాయటం లేదు కదా అంది అనుమానంగా చూస్తూ. ప్రశాంత్ ఒక్క సెకండ్ స్నేహాన్ని చూసి తల తిప్పి పక్కకి చూస్తూ లేదు మిర్చి అన్నాడు. నాకు తెలుసు మీరు నా దగ్గర ఒక విషయం దాచారని, అది కూడా నా గురించి ఆలోచించే చేశారని. కానీ వాడిని మాత్రం వదలను, వాడు మళ్ళీ కోలుకోలేని దెబ్బ కొడతాను అని అనుకుంటూ ఉంటుంది స్నేహ. నాకు తెలుసు స్నేహ, నువ్వు నన్ను నమ్ముతున్నావని, కానీ నేను నీ దగ్గర ఒకటి కాదు రెండు కాదు మూడు విషయాలు దాచాను. ఇందులో ఏ ఒక్కటి తెలిసినా నువ్వు నన్ను అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకుంటే చాలు అని అనుకుంటూ ఉంటాడు ప్రశాంత్. ఆలోచనలో ఉన్న ప్రశాంత్ని చూసి నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను అంటూ వెళ్ళింది స్నేహ. కాసేపటికి ఇద్దరూ రెడీ అయ్యి వెళ్దామా అని ప్రశాంత్ అనటంతో సరే అని ముందుకు నడిచి వెళ్తూ ఉన్న ప్రశాంత్ చేయి పట్టుకుని వెనక్కి లాగి హక్ చేసుకుంది స్నేహ. ఒక్కసారిగా స్నేహ అలా చేయటంతో షాక్ అయ్యి ఏమైంది అని అడిగాడు. కాసేపు ఇలాగే ఉండండి హిట్లర్, ఏం మాట్లాడొద్దు, నన్ను ఈ క్షణాన్ని పూర్తిగా ఆస్వాదించనివ్వండి అంటుంది. ప్రశాంత్ సైలెంట్గా ఉన్నాడు. కాసేపటికి ప్రశాంత్ను వదిలి కన్నీళ్లతో thank you అంది. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు కన్నీళ్లు బొటన వేలితో తుడుస్తూ. ఏం లేదు, మీరెప్పుడూ నాతో ఇంతే ప్రేమగా ఉంటారు కదా అంటుంది. ఖచ్చితంగా మిర్చి, నా ఊపిరి అనేలోపు వద్దు అన్నట్టుగా ప్రశాంత్ నోటిని స్నేహ చేత్తో మూసేసింది.
తన చేతిని తీసేసి, ఊపిరున్నంత వరకు నేను ఇలాగే ఉంటాను, I promise అన్నాడు స్నేహ చేతిలో చెయ్యేస్తూ. Thank you అంటూ ప్రశాంత్ బుగ్గ మీద ముద్దు పెట్టింది. అంతేనా, నేనింకా ఎక్కడో ఎక్స్పెక్ట్ చేశానే అన్నాడు పెదవుల మీద వేలితో చూపిస్తూ. కొంచెం ఎక్కువైనట్టు లేదు అంది స్నేహ సిగ్గుపడుతూ. అస్సలు లేదు అంటూ స్నేహ దగ్గరకు వస్తున్నాడు ప్రశాంత్. తల అడ్డంగా ఊపుతూ వెనక్కి అడుగేస్తూ, మనం వెళ్ళాలి, టైం అవుతుంది అంది స్నేహ. వెళ్దాం ఈ పనయ్యాక అంటూ స్నేహాన్ని పట్టుకున్నాడు. హిట్లర్ వదలండి ప్లీజ్, మనం వెళ్ళాలి అంటుంది. ఇంతసేపు నో నో అనేలోపు ఒప్పుకోవచ్చు కదా, ఈ పాటికి ముద్దు పెట్టడం అయిపోయి మనం గేటు బయట ఉండేవాళ్ళం అన్నాడు ప్రశాంత్. మీరసలు అని ప్రశాంత్ చెంప మీద చిన్నగా కొట్టి పదండి వెళ్దాం అంది స్నేహ. ఆశ పెట్టి ఇలా వదిలేయకూడదు తెలుసా అంటూ స్నేహ ఫేస్ని రెండు చేతులతో పట్టుకుని ముద్దు పెట్టేలోపు ప్రశాంత్ ఫోన్ రింగ్ అయింది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి స్నేహ దూరం జరుగుతూ ఉండగా నువ్వుండు అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో ఎవరు అన్నాడు చిరాగ్గా. ప్రశాంత్ నేను పూజని, నా నెంబర్ నీ దగ్గర ఉంది కదా, అలా తెలియనట్టు అడుగుతావేంటి అంది పూజ. నువ్వా, సారీ నెంబర్ చూడలేదు నేను. చెప్పు పూజ, ఏంటి ఈ టైంలో కాల్ చేశావు అన్నాడు స్నేహాన్ని పట్టుకుని. పూజ పేరు వినగానే స్నేహ మొహంలో కోపం స్పష్టంగా కనిపిస్తుంది ప్రశాంత్కి. పూజ ఏం చెప్పిందో గానీ ఒక్కసారిగా స్నేహాన్ని వదిలి వాట్ అన్నాడు ప్రశాంత్. స్నేహ కంగారుగా చూస్తూ ఉంది. పూజ చెప్పిందంతా విని ఓకే నేను ఇప్పుడే వస్తాను, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు పూజ అని ఫోన్ పెట్టేసి, సారీ స్నేహ నేను వెళ్ళాలి, నువ్వు క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోవా ప్లీజ్, ఏమనుకోవద్దు అంటూ వెళ్తున్న ప్రశాంత్ నాపి, మీరేదో టెన్షన్లో ఉన్నారని అర్థమైంది, మీరు జాగ్రత్త హిట్లర్ అంది స్నేహ. తన ఫేస్ ఒక చేత్తో తడిమి నుదుటిన ముద్దు పెట్టి, ఇంటికి వెళ్ళగానే నాకు కాల్ చేయి, నువ్వు జాగ్రత్త అని వెళ్ళిపోయాడు ప్రశాంత్. ఏమై ఉంటుంది పూజకి ఈయన జాగ్రత్తలు చెప్పటం, ఎప్పుడూ లేనిది కంగారు పడటం, ప్రశాంత్ గారు నా దగ్గర ఏమైనా దాస్తున్నారా అని ఆలోచించుకుంటూ బయటికొచ్చి క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళింది. అదే ఆలోచనలో ఉన్న స్నేహ ఇంటికి వచ్చేసరికి వరలక్ష్మి ఎదురొచ్చి, ఎక్కడికి వెళ్ళిపోయావే, ఎంత కంగారు పెట్టావు మమ్మల్ని అని స్నేహాన్ని పట్టుకుని కళ్ళ నీళ్లు పెట్టుకుంటుంది. ఏం కాలేదమ్మమ్మ, అమ్మా నాన్న గుర్తొచ్చారు, అందుకే అక్కడికి వెళ్ళాను. ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవటం వల్ల చెప్పటం కుదరలేదు, సారీ అంది స్నేహ వరలక్ష్మి చుట్టూ చేతులు వేస్తూ. మొహం ఏంటి అలా వాడిపోయింది, వాడేమైనా అన్నాడా అంది స్నేహాన్ని చూస్తూ.
ఆయన నన్నేం అనలేదమ్మమ్మ, ఇంకా చెప్పాలంటే ఆయన నాకు ముద్దు పెట్టారు అనేసి నాలుగు ఖర్చుకొని సిగ్గుపడుతూ హీ హీ అని నవ్వి నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని అక్కడి నుండి తన రూమ్కి జంప్ అయింది. ఎందుకు పెట్టాడు, వాడు నా మనవడు మరి అని నవ్వుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది వరలక్ష్మి. రూమ్కి వచ్చి ఈ పూజకి ఆయన ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు అని ఆలోచనలో పడిపోయింది స్నేహ. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో, స్నేహ దగ్గర ప్రశాంత్ ఏం దాచాడో, పూజ దగ్గరికి ఎందుకు వెళ్ళాడో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.